సంగారెడ్డిలో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని కోరుతూ సంగారెడ్డి పురవీధులలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి తోపాజి అనంత కిషన్, పట్టణ అధ్యక్షులు జార్జ్, కూన సంతోష్ కుమార్, ఆఫీస్ షేక్ షఫీ, కాంగ్రెస్ నాయకులు నవాజ్ నాగరాజు, కసిని రాజు, సతీష్ రెడ్డి, గడ్డం తులసిరాం, డాక్టర్ మధు, ప్రవీణ్, యాదగిరి, తాహెర్, బబ్బు, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్, తోపాజీ హరీష్ మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మెదక్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా చివరి రోజైన ఈరోజు 11వ తారీఖు నాడు ఈరోజు ఎన్నికల శంఖారావం అనగా ప్రచారం బైక్ ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ఈ సంగారెడ్డి 38 వార్డు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. వచ్చే కాలం కాంగ్రెస్ కాలం, వచ్చే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ. దయచేసి అందరూ కూడా హిందూ, ముస్లిం, సిక్కు అన్ని ప్రాంతాలకు సంబంధించిన సెక్యులరిజం పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి బీజేపీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటూ ఈరోజు మతాన్ని రెచ్చగొడుతూ ఈరోజు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలారా ఆలోచన చేయండి, హిందూ బంధువులారా ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాల పురాతనమైన అన్ని పార్టీ కాబట్టి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, నిన్న మొన్న వచ్చే పార్టీ బీజేపీ పార్టీ. కానీ అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుపుకు సాయం చేస్తారని చెప్పి నీలం మధు బీసీ అభ్యర్థి, బీసీ కులంకి వచ్చిన పేద నిరుపేద కుటుంబంకి వచ్చిన అభ్యర్థి కాబట్టి దయచేసి నీలం మధుకు గెలుపుకు సహకరించి జగ్గారెడ్డి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ఈ ర్యాలీకి నిర్మలా జగ్గారెడ్డి గారి కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కాబట్టి ఈ ర్యాలీ ద్వారా ప్రజలకందరికీ ఒక సమాచారం తెలియపరుస్తున్నాం. వచ్చే 13వ తారీఖు నాడు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 వరకు ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
अभी आज 11 तारीख है, इलेक्शन की कैनवेसिंग का आखिरी दिन है। तो संगारेड्डी में जग्गारेड्डी साहब और निर्मला मैडम की सदारत में बहुत बड़े पैमाने पे रैली निकाली जा रही है कांग्रेस पार्टी की। आज ये इंतखाबी मुहिम का लास्ट दिन है। मैं तमाम हिंदू, मुस्लिम, सिख, ईसाई तमाम लोगों से गुजारिश करता हूँ, वक्त को गनीमत जानकर इस बार ज़रूर ब ज़रूर मेदक पार्लियामेंट से नीलम मधु साहब को जिताना है और राहुल गांधी साहब को पीएम बनाना है, ताकि देश में अमन, चैन, सुकून रहे और बेरोज़गार लोगों को रोज़गार मिले। कई लोग एजुकेटेड है, नौकरियों से महरूम है, उन लोगों को भी नौकरियों का रास्ता खुले। और राहुल गांधी भी कह चुके हैं कि 1 लाख नौकरियां वो देंगे। लिहाजा मैं आप तमाम से गुजारिश करता हूं कि इस बार ज़रूर ब ज़रूर अपना कीमती वोट हाथ के निशान को दीजिए।